హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ముందుగా రేటు డేట్ చూసుకుంటే ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. రైతు సోదరులకు ముఖ్య గమనిక, ఈ వారంలో మూడు రోజులు యార్డ్ అండి. ఇవాళ సోమవారం, మంగళవారం ఇవాళ యార్డు ఉంది, మంగళవారం సెలవు ఉగాది పండుగ సందర్భంగా. తర్వాత బుధవారం యార్డు ఉంది, గురువారం సెలవు, శుక్రవారం యార్డు ఉంది, శని ఆదివారం మామూలు సెలవులు. ఈ వారంలో మూడు రోజులు యార్డే. ఇంకా పోతే ఈరోజు సరుకుల గురించి మాట్లాడుకుంటే లక్ష బస్తా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి రాష్ట్రం నలుమూలల నుంచి. అటు బయట భద్రాచలం తెలంగాణ వైపు నుంచి కూడా బస్తాలు అయితే బాగానే వస్తున్నాయి. మొత్తం అయితే టోటల్గా లక్ష పైన అయితే రావడం జరిగింది. ఈరోజు ఆ లక్ష మిర్చి బస్తాలు రకాలు, క్వాలిటీలు, మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి, నలుగురు రైతులకు షేర్ చేయండి. ఇంకా మన రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటుందండి, మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం క్వాలిటీల ప్రకారం మాట్లాడుకోవాలి. ఒక్క నాలుగైదు సెకండ్లు. క్వాలిటీలు అయితే బాగా తగ్గినాయి, ఉండో క్వాలిటీలకి దాని ప్రకారంగా మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ముందుగా మనం తేజ కానించి మొదలు పెడదామండి. తేజ మార్కెట్ చూసుకుంటే ఇగురు పిక్కలు, బాగా ఇగురు పిక్కలు పదివేల నుంచి పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి. ఒక మాదిరిగా మీడియాలు అయితే పన్నెండు వేలు కానించి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు కానించి పదహారు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు. డీలక్స్ మాత్రం నేను చూసిన మార్కెట్ ఈరోజు ఉన్నోట్లలో కొద్దిగా క్వాలిటీ ప్రకారంగా ఉన్న మిర్చి అయితే డీలక్స్లు పద్దెనిమిది వేలు హైయెస్ట్, సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందల వరకు చూశానండి. ఆ పైన నాకు అంత క్వాలిటీ లేదు, కనపడలేదు, ధర కూడా చూడలేదు. Three thirty four super ten నాటు రకాలు, దేశవాళ రకాలు ఇవి ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు కొంచెం సైజు తక్కువ రకాలు ఉంటాయి. మీడియం క్వాలిటీలు పది కాడి నుంచి పదకొండు, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు బెస్ట్లు అయితే, డీలక్స్లు అయితే థర్టీ ఫోర్లు పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన సూపర్గా ఉంటే నెంబర్ వన్గా ఉందండి క్వాలిటీ అనుకుంటే. తర్వాత రకాలు బంగారం బుల్లెట్. ముందు బంగారం సంగతి చూసుకుంటే చూస్తే మార్కెట్లో ఏడు వేలు కానించి లోయెస్ట్ అండి. హైయెస్ట్ అయితే పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీ. టాప్ క్వాలిటీ అంటే డీలక్స్ క్వాలిటీ. తర్వాత రకాలు ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఈ సంవత్సరం బాగా వేశారండి. టూ సిక్స్ ఫోర్లు, two seven five, two seven nine, classic, సంఘం, ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో మీడియం ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే సైజు ఉన్న క్వాలిటీలు రైతులు అమ్మట్లేదండి, ఏసీలకి వెళ్తున్నాయి కాబట్టి ఒక మాదిరిగా ఉన్న క్వాలిటీలు మార్కెట్లో ఉన్నాయి. ఉన్నేడు సంగతి చూసుకుంటే ఈ క్వాలిటీలు అటు ఏడు వేలు కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు అండి. దాని తోడు కొంచెం ఈరోజు కొద్దిగా మెతక రకాలు, సైజు తక్కువ రకాలు సేల్స్ తక్కువగా అనిపించింది నాకు. ఎందుకంటే వాతావరణం కూడా బాగా మబ్బులు చేస్తుందండి. ఇవాళ గుంటూరులో ఉన్న ప్రస్తుతానికి ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడు మబ్బులు చేస్తూ ఉంది, ఎండ లేదు. కొంచెం ఈ ఎండ ఉంటేనే కొంచెం పండు రకాలు, మెతక రకాలు సేల్స్ ఉంటుంది. తర్వాత రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా, సింజెంటా బ్యాడిగి, ఈ రకాలు మూడు రకాలు గుర్తుపెట్టుకోండి. Double five three one Syngenta Byadgi, two seventy three Kubera, ఈ రకాలు అటు ఏడు వేలు కాడి నుంచి ఏడు వేలు కాడి నుంచి లోయెస్ట్ అంటే మీడియం, హైయెస్ట్ చూసుకుంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ క్వాలిటీ బాగా ఉంది, సూపర్ క్వాలిటీ అనుకుంటే పదమూడు అండి, అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవాలి. తర్వాత షార్కు, రోమి టూ సిక్స్, ఈ రెండు మార్కెట్ ఒకే విధంగా ఉంది. అటు లోయెస్ట్ మనం కనుక గమనించినట్టయితే ఎనిమిది వేలు కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ షార్క్లు అయితే, హైయెస్ట్ అంటే డీలక్స్ కాబట్టి షార్క్లు అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు ఎక్కువ జరుగుతాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు అండి. రోమి టూ సిక్స్ విషయానికి వస్తే పదిహేను నుంచి పదిహేను వేల వందలు, సూపర్ అయితే పదహారు, పద్ పదిహేను ఎక్కువ జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ పరంగా పదిహేను వేలు అనుకోవాలి. సూపర్ అంటే నెంబర్ వన్ సెకండ్ కోతకాయలు అయితే ఆ టాప్ క్వాలిటీ ఉంటే కనుక మార్కెట్లో లేవు కాబట్టి క్వాలిటీలు తగ్గిపోతాయి, తగ్గిపోయినాయి కూడా రావు కూడా ఈ రేట్లకైతే అమ్మరు కూడా ఒక విధంగా చెప్పాలంటే, టోటల్గా మార్కెట్ పొజిషన్ చెప్పాలంటే. తర్వాత రకాలు వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి మీడియం క్వాలిటీలు చూసుకుంటూ పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి. బెస్ట్ అయితే పద్నాలుగు వేలు కానీ జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే పదిహేను వేలు టాప్ అండి. సూపర్ సూపర్ మనం అనుకునే సూపర్ క్వాలిటీలు ఉంటే కనుక ఎక్కడన్నా పైన. తర్వాత two zero four three two zero four three అయితే సూపర్ క్వాలిటీలు ఉన్నాయి. తర్వాత మీరు నెక్స్ట్ వీడియోలో కొన్ని రకాలు కూడా మీకు అవగాహన తీసుకురావడం కోసం వీడియోలు తీయడం జరుగుతుందండి. ఖచ్చితంగా చూడండి. మీరు వీడియోలు చూస్తే ఇవాళ గుంటూరు మిర్చి యార్డుకి అమ్ముకోవడానికి వచ్చిన రైతు సోదరులకు ఒక అవగాహన వస్తుంది.
ఈ two zero four three lowest తొమ్మిది పదివేలు, హైయెస్ట్ పదిహేను వేలు. పదిహేను వేలు క్వాలిటీ చూసే బాగుంది, కానీ ఇంకా తక్కువ కొడుతున్నారు. తక్కువ అయితే ఎవరు రైతు సోదరులు కూడా ఏసీలు పోయే అవకాశాలు ఉన్నాయి. పదిహేను వేలు అయితే ఇస్తా ఉంటున్నారు ఆ క్వాలిటీ. తర్వాత చూడండి, తర్వాత రకాలు సీడ్ రకాలు ఇంకా D D three four one number five bullet ఈ రకాలు. ముందు మనం కర్నూలు డీడీ చూసుకుంటే కర్నూలు వైపు వచ్చిన బస్తాలు కూడా మిర్చి రకాలు కూడా క్వాలిటీ తగ్గినాయి, బాగా తగ్గినాయి. బెస్ట్ల వరకు చూశాను నేను. అటు మీడియం ఏడు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం క్వాలిటీలు ఏడు వేలు, హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు, సూపర్ అయితే ఆ పైన అండి. నైన్ చూసిన వరకు మార్కెట్ అయితే పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు వరకు మార్కెట్ చూశాను. ఆ పైన అంత అంటే ఉండోట్లలో కొద్దిగా బాగుండే అనిపించేది. ఇంకా తర్వాత three four one three four one అయితే ముందు భద్రాచలం చూసుకుంటే అది ఎనిమిది తొమ్మిది వేలు కానించి మీడియం రకాలు, హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల వరకే చూశాను నేను ఇవాళ. పదిహేను వేలు ఎక్కడైనా క్వాలిటీ పరంగా ఉంటే పదిహేను వేలు జరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ క్వాలిటీ అయితే పెద్ద కనపడుతుంది. దేశవాళీ అయితే పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు జరుగుతున్నాయి. దేశవాళీ కొద్దిగా బద్దె టైప్ ఉండి డబల్ పట్టి మందంగా ఉంటాయి, అవి తొమ్మిది వేలు కాడి నుంచి త్రీ ఫోర్ వన్ రకాలు. తర్వాత నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ కూడా అటు లోయెస్ట్ చూసుకుంటే తొమ్మిది పదివేలు కాడి నుంచి హైయెస్ట్ అయితే పదిహేను పదిహేను వేల ఐదు వందలు. టాప్ క్వాలిటీ ఉంటే బహుశా రావట్లేదు, ఒకవేళ వచ్చినా ఈ రేట్లకు అమ్ముతారో తెలియదు, ఎక్కడైనా ఒకసారి ఉన్నాయి ఈ రేట్లకి అయితే ఇవ్వట్లే పదిహేను పదిహేను వేల ఐదు వందలకి. ఒకవేళ పదహారు వేలు జరిగే అవకాశాలు ఉన్నా ఇవ్వరు కూడా. మార్కెట్ ప్రకారం అయితే పదిహేను వేలు పదిహేను వేలు ఎక్కువగా జరుగుతున్నాయి, పదహారు వేలు టాప్ అనుకోవాలి. బుల్లెట్ అటు లోయెస్ట్ ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు కాడి నుంచి అయితే హైయెస్ట్ చూసుకుంటే మనం పదమూడు పదమూడు వేల ఐదు వందలు deluxe. Top quality number one ఉందంటే పద్నాలుగు వేలు. ఎల్లో మిర్చి పెడుతున్నారు కానీ పెద్దగా సేల్స్ ఉండట్లేదండి ఎల్లో. అటు లోయెస్ట్ మనం కనుక చూసుకుంటే పదివేలు కాడి నుంచి హైయెస్ట్ అయితే పదిహేను వేలు. ఇవండి ఎరుపు రకాలు ఈ విధంగా ఉన్నాయి మార్కెట్లో. తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే ఆరు వేలు కానించి తొమ్మిది వేలు, బాగా రంగులు ఉంటే తొమ్మిది వేల ఐదు వందలు. మిగతా ఈ బ్యాడిగి రకాలు కానీ త్రీ థర్టీ ఫోర్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా మూడు వేలు ముప్పై ఐదు వందల కాడి నుంచి ఆరు వేలు అరవై ఐదు వందలు, ఆరు వేలు అరవై ఐదు వందల రకాలైనవి మంచి రంగులు ఉన్నాయి, డ్రై ఉన్న రకాలు. ఇవ్వండి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి ఇవి ఈరోజు అయితే. తర్వాత కొన్ని నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఒకసారి క్వాలిటీలు మళ్ళీ మీకు రిపీట్ చేస్తాను. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket యార్డ్.